Hi friends, welcome to Bhoomithalli properties. Bhoomitalli మీరు కొనుక్కోవాలనుకుంటున్న ఇంటిని కనుగొనే ఒక గూగుల్ తల్లి. ఈ రోజు హైదరాబాద్ real estate లో వేగంగా అభివృద్ధి చెందుతున్న dammaiguda ప్రాంతంలో ఒక అద్భుతమైన 2BHK house అమ్మకానికి సిద్ధంగా ఉంది. లో ప్రైస్ విత్ పర్ఫెక్ట్ లొకేషన్ లో ఉంది. మరి ఇంకెందుకు ఆలస్యం, let's dive into the video. ఇది dammaigudaలోని సాయి శ్రీనివాస్ నగర్ లో రోడ్ నెంబర్ 4 లో ఉన్న 2BHK independent house. ఇది 156 square yards house. Total buildup area వచ్చేసి 1275 SFT. ఇది east facing house, 30 feet road కి అటాచ్ అయింది. ఈ ప్రాపర్టీ dammaiguda మెయిన్ ఏరియాస్ బాగా దగ్గరలో ఉంది. Sri Chaitanya school 300 meters, local market 500 meters, bus stop Dammaiguda circle కేవలం 900 మీటర్స్ దూరంలో ఉంది. Urban health centre 750 meters. ఇక ఇంట్లోకి వెళ్ళగానే ఇది parking area. Fall ceiling complete అయి బ్యూటిఫుల్ గా ఉంది. వాస్తు ప్రకారం సైడ్ స్పేసింగ్ కూడా ప్రొవైడ్ చేశారు. మెయిన్ డోర్ నుంచి లోపలికి వెళ్తే ఇది hall area. Fall ceiling work and shelves work కూడా కంప్లీట్ అయి ఉంది. ఇది పూజా రూమ్. ప్రెసెంట్ ఈ హౌస్ 99% కన్స్ట్రక్షన్ పూర్తయి ఉంది. ఇది kitchen area. Tiles and shelves work complete అయి స్పేషియస్ గా ఉంది. ఇది first bedroom. Fall ceiling and shelf work complete అయి సింపుల్ గా బాగుంది. ఇది second bedroom. Fall ceiling and shelf work complete అయి బ్యూటిఫుల్ గా ఉంది. దీనికి అటాచ్ బాత్రూమ్ కూడా ప్రొవైడ్ చేశారు. ఇది కామన్ బాత్రూమ్. స్టెప్స్ ద్వారా టెర్రస్ పైకి వెళ్తే కాలనీ వ్యూ ని మనం చూడవచ్చు. ఈ ప్రాపర్టీకి గ్రామ పంచాయత్ పర్మిషన్ కూడా ఉంది. Manjeera water and under drainage connection కూడా ప్రొవైడ్ చేశారు. ఈ 2BHK property small families కి పర్ఫెక్ట్ చాయిస్. ఈ ఇల్లు ఒక మంచి కుటుంబ జీవనానికి తగినది మాత్రమే కాదు, ఇది ఒక మంచి పెట్టుబడి పెట్టే అవకాశం కూడా. ఇక మీరు ఇలాంటి బ్రహ్మాండమైన ఇంటిని మిస్ చేసుకోకండి. ఈ 2BHK property ధర కేవలం రూపీస్ 86 lakhs మాత్రమే. బ్యాంక్ లోన్ సదుపాయం కూడా ఉంటుంది. ఈ ప్రాపర్టీ మీకు నచ్చిందా? అయితే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ కి కాల్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన bhoomitalli ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ప్రాపర్టీస్ ని మా ఛానల్ ద్వారా ప్రమోట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద ఉన్న ఫోన్ ద్వారా మమ్మల్ని సంప్రదించండి. మీ విలువైన అభిప్రాయాలను కమెంట్ రూపంలో తెలియజేయండి. మరిన్ని ప్రాపర్టీస్ వీడియోస్ తో మళ్ళీ కలుద్దాం. Until stay tuned with Bhoomithalli properties.